ప్రేమికుడు వేధింపులు తాళలేక వివాహిత ఆత్మహత్య కలకలం రేపుతున్న ఘటన Chittoor జిల్లాలో చోటు చేసుకుంది. పాచిగుంట గ్రామానికి చెందిన కీర్తనకు ఆరు నెలల క్రితం తన మామ కొడుకు రాజశేఖర్తో వివాహం జరిగింది. అయితే బాలిక మైనర్ కావడంతో ఆమెను తల్లిదండ్రులు ఇంట్లోనే ఉంచుకున్నారు. అయితే అదే గ్రామానికి చెందిన వసంత కుమార్తో బాలికకు పరిచయం ఏర్పడింది. వసంత కుమార్ వేధింపులు తాళలేక బావిలోకి దూకి కీర్తన బలవన్మరణానికి పాల్పడింది. బావి వద్ద కీర్తన చున్నీ చెప్పులను తల్లిదండ్రులు గుర్తించారు. వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకుని బాలిక మృతదేహాన్ని బయటకు తీశారు. ప్రేమికుడు వేధింపులు తాళలేక వివాహిత ఆత్మహత్య కలకలం రేపుతున్న ఘటన Chittoor జిల్లాలో చోటు చేసుకుంది. పాచిగుంట గ్రామానికి చెందిన కీర్తనకు ఆరు నెలల క్రితం తన మామ కొడుకు రాజశేఖర్తో వివాహం జరిగింది. అయితే బాలిక మైనర్ కావడంతో ఆమెను తల్లిదండ్రులు ఇంటిలోనే ఉంచుకున్నారు. అయితే అదే గ్రామానికి చెందిన వసంత కుమార్తో బాలికకు పరిచయం ఏర్పడింది. వసంత కుమార్ వేధింపులు తాళలేక బావిలోకి దూకి కీర్తన బలవన్మరణానికి పాల్పడింది. బావి వద్ద కీర్తన చున్నీ చెప్పులను తల్లిదండ్రులు గుర్తించారు. వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకుని బాలిక మృతదేహాన్ని బయటకు తీశారు. దీనిపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి ప్రసాద్ ఫోన్ ఇన్ లో ఉన్నారు. ప్రసాద్, చెప్పండి.
Thank you Yamuna. Chittoor జిల్లా యాదమరి మండలం పరిధిలోని ఈ రోజు ఉదయం విషాదకర సంఘటన చోటు చేసుకుంది. అదే గ్రామానికి చెందిన కీర్త అనే యువతకి పదిహేడేళ్ల అమ్మాయికి ఆ ఆరు నెలల క్రితం తన మేనమామకి ఇచ్చి తల్లిదండ్రులు వివాహం చేశారు. అయితే అమ్మాయికి మైనార్టీ తీరకపోవడంతో గత ఆరు నెలలుగా కీర్తనని తల్లిదండ్రులు ఇంట్లోనే పెట్టుకున్నారు. అయితే కీర్తనకు అదే గ్రామానికి చెందిన ఓ యువకుడితో ఆ పరిచయం ఉంది. ఈ క్రమంలోనే అతను వివాహం నన్ను నన్ను కాదని చెప్పి వివాహం ఎలా చేసుకుంటారంటూ కీర్తనాన్ని గత కొంతకాలంగా వేధిస్తున్నాడు. ఈ క్రమంలోనే కీర్తన ఈ రోజు ఉదయం సమీపంలోని పొలాల వద్ద ఉన్న బావిలో దూకి ఆత్మహత్య చేసుకుంది. అయితే ఆ కీర్తనకు సంబంధించిన బట్టలు, చెప్పులు పొలం గట్టును ఉండడంతో తల్లిదండ్రులు గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. తల్లిదండ్రులు, పోలీసులు, రెవెన్యూ శాఖ అధికారులు అక్కడ చేరుకుని కీర్తన మృతదేహాన్ని అయితే వెలికి తీశారు. ఈ ఘటనపై ఇప్పటికే పోలీసులు యువకుడిని అదుపులోకి తీసుకుని విచారణ అయితే చేస్తున్నారు. యమున,
కీర్తన చదువుకుంటుందా, ఏం చేస్తుంది? అంటే ఇంట్లోనే ఉండడమా, అతను ఎలా వేధించేవాడనే విషయాలు ఏమైనా తెలిసాయా?
కీర్తన కీర్తన వచ్చి ఇంటర్మీడియట్ అయితే స్థానికంగా ఉండే యాదమరి మండలంలోని ప్రభుత్వ కళ కళాశాలలో ఇంటర్మీడియట్ చదివింది. ఈ క్రమంలోనే ఆమెకు తల్లిదండ్రులు వివాహం చేశారు. అదే గ్రామానికి చెందిన యువకుడు పెళ్లికి ముందే ఆ అమ్మాయికి పరిచయం ఉంది. అయితే అతనికి తెలియకుండా వివాహం చేసుకుందని చెప్పి తనతో పాటు మరియు మరో వివాహం నన్ను చేసుకోవాలని చెప్పి మేనమామను వదిలేయని చెప్పి అతను గత కొంతకాలంగా యువకుడు వేధిస్తున్నాడు. ఈ క్రమంలోనే కీర్తన ఆత్మహత్య చేసుకుంది చేసుకునిందని తల్లిదండ్రులు అయితే ఫిర్యాదుల్లో పేర్కొన్నారు. యమున,
గతంలో కూడా అబ్బాయికి వీళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా వార్న్ చేయడం ఏమైనా జరిగిందా?
ఆ ఈ అబ్బాయి వేధింపుల కారణంగానే ఆ కీర్తనకి ముందుగా వివాహం చేసినట్టయితే గ్రామస్తులు అయితే తెలియజేస్తున్నారు. అయితే అతను ఆ అమ్మాయికి అన్న గత కొంతకాలంగా అమ్మాయి ఆ అబ్బాయిని దూరంగా పెట్టింది. ఈ క్రమంలోని తల్లిదండ్రులు కూడా మేనమామకి ఇచ్చి ఆ అమ్మాయిని వివాహం చేశారు. గతంలో ఆ అబ్బాయి ఆ అమ్మాయిని వివాహం చేసుకోవాలని కూడా ప్రయత్నించాడు. ఆ తల్లిదండ్రులు ఒప్పుకోకుండానే ఆ అమ్మాయిని మేనమామకి ఇచ్చి పెళ్లి చేయడంతోనే ఈ వేధింపులకు పాల్పడడం జరిగింది. ఈ క్రమంలోనే ఆ కీర్తన ఆత్మహత్య చేసుకుంది. యమున.
Thank you.